సో నేను అంబానీ వెడ్డింగ్ మీద చేసిన వీడియో బాగా నచ్చడం వల్ల స్వయంగా నీతా అండ్ ముఖేష్ అంబానీ గారు వాళ్ళ అబ్బాయి పెళ్ళి gift hamper అనేది నాకు పంపించారు. సో ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాం ఇందులో ఏమేమి ఉన్నాయో. ఫస్ట్ మనం చూస్తే హల్దీరామ్స్ తరపు నుంచి స్నాక్స్ ఉన్నాయి. సో అందులో నట్స్, టేస్టీ నట్స్, అదేవిధంగా మనకి ఆలు భుజియా సేవ్, చివుడా లైట్ డైటింగ్ చేసిన వాళ్ళకి ఆలు భుజియా, భుజియాలో variety bhujia sev. Next box open చేసి చూస్తే అందులో ఏమున్నాయో చూద్దాం. బాక్స్ ఓపెన్ చేసి చూస్తే ఇందులో మనకి స్వీట్స్ ఉన్నాయండి. ఫోర్ వెరైటీస్ ఆఫ్ స్వీట్స్ ఉన్నాయి. One two three four. అదేవిధంగా రీల్ ఇంకా బాగా ఎక్కువగా నచ్చడం వల్ల వాళ్ళు నాకు ఒక సిల్వర్ కాయిన్ కూడా పంపించారు, గణేశుడిది. బాగుంది కదా. ఇప్పుడు నిజాలు మాట్లాడుకుంటే మా హస్బెండ్ జియో ఎంప్లాయ్ అండి. ప్రతి జియో ఎంప్లాయీకి ఇలా ఒక gift hamper ఇచ్చారు.